హలో అండి దిస్ దిసీజ్ అను ఆయుర్వేదన్ ఫ్యామిలీ కోచ్ ఆడవారిలో ఈ సమస్య ఎక్కువగా చూస్తున్నాము ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అండ్ వ్యాజినల్ ఇన్ఫెక్షన్స్ ఇవి ఎక్కువగా ఉంటున్నాయి ఈ రోజుల్లో సో ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ పీసీఓడి పీసీఓఎస్ థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా కూడా ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్ అనేది వచ్చే ఛాన్స్ అనేది ఉండింది అండ్ దానితో పాటు చాలా మంది అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా తినడం టేస్టింగ్ సాల్స్ ఎక్కువగా వాడడం ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటారు అంటే తీసుకునే ఫుడ్ అవుట్ సైడ్ ఫుడ్ తినేటప్పుడు కొన్ని స్నాక్స్ కానీ కొన్ని మనం ఫ్రై ఐటమ్స్ కానీ లైక్ దట్ ఫ్రైస్ పకోడాస్ అని కొన్ని మనం తింటూ ఉంటాము నాన్ వెజ్ లో కానీ మంచురియాస్ లో వీటిలో సో వీటిలో ఏంటంటే అన్ని చోట్ల కాదు కొన్ని ప్లేసెస్ లో ఎక్కువగా వీళ్ళు ఫుడ్ కలర్ ఒకటి వచ్చేసి అండ్ టేస్టింగ్ సాల్ట్ వచ్చేసి ఈ రెండు ఎక్కువగా వాడుతున్నారు సో వీటి వల్ల ఏమవుతుందంటే ఆడపిల్లలకి హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతున్నాయి సో అది తెలియక వీళ్ళు ఏదో ఎగబడి టేస్ట్ కోసం వెళ్ళి టపాటప్ప తినేస్తున్నారు దాని వల్ల వాళ్ళకి ఫ్యూచర్ లో ఏమి హెల్త్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి ఇవేమీ పట్టించుకోవట్లేదు అస్సలు ఆలోచించడం లేదు ఇది ఒకటి అండ్ ఇంకొకటి వచ్చేసి చాలా మంది నిమ్ముప్పు ఉంటది కదండి సో ఆ నిమ్ముప్పు కూడా నేచురల్ గా తయారు చేసింది అయితే ప్రాబ్లం లేదు బట్ దాంట్లో కొంతమంది సిట్రిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటది ఎక్కువ వాడుతూ ఉంటారు సో దాని వల్ల కూడా వీళ్ళకి హార్మోన్స్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటది యాసిడ్ రిఫ్లెక్షన్ ఎక్కువగా ఉండడం గ్యాస్ట్రిక్ ఇష్యూ రావడం అండ్ కొన్ని రోజుల తర్వాత వీళ్ళకి ఏవైతే లోపల పేగులు ఉంటాయో ఆ పేగు పూతలు రావడం పేగులకి హోల్స్ లాంటివి పడడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి సో అందుకని ఏవైతే ఉన్నాయో ఈ ఆర్టిఫిషియల్ గా కెమికల్ యాడ్ చేసినవి ఎవరు కూడా వాడకూడదు నాచురల్ గా మీరు తినాలి అనుకుంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని హోమ్ ఫుడ్ కి అలవాటు పడండి బయట అంత హైజీన్ అనేది ఉండట్లేదు బయట ఫుడ్ ఎప్పుడైతే మనం హైజీన్ ఫుడ్ తీసుకుంటామో మనకి ఈ ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉంటాయి ఇది ఒకటి అండ్ కొంతమంది అమ్మాయిలు ఎప్పుడు చూసినా కూడా ఆయిలీ ఫుడ్స్ ఫ్రై ఐటమ్స్ బయట స్నాక్స్ ఇవే తింటారు కానీ ఆకుకూరలు కానీ పండ్లు కానీ ఫ్రూట్స్ కానీ గ్రీనీ లీవ్స్ కానీ లేదు అంటే నార్మల్ గా బాటిల్ గార్డు స్నేక్ గార్డు ఇవేమి తినరు సో ఇవి ఎక్కువగా తినడం వల్ల ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అండ్ దాంతో పాటు పీచ్ పదార్థం ఫైబర్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఏమవుతుంది అంటే బాగా మెటబాలిక్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది సో ఇలా మెటబాలిజం అనేది వీళ్ళకి ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో వీళ్ళకి బాడీలో హార్మోన్స్ కూడా కరెక్ట్ గా యాక్టివేట్ అవుతూ ఉంటాయి అలా కాకుండా ఈ బయట ఫుడ్ తినడం లేజీగా డ్రౌజీనెస్ గా ఉండడం అవి డైజెస్ట్ అవ్వకపోవడం సో వాటి వల్ల ఈ హార్మోన్స్ కూడా పిచ్చిగా రిలీజ్ అవ్వడం ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి ఇవన్నీ ఏం పట్టించుకోకుండా వీళ్ళకి నాలుగుకి మనసుకి ఏది నచ్చితే తినేసేసి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని పీసీఓడి పీసీఓఎస్ అని ఇవి తెచ్చుకుంటున్నారు సో ఇవన్నీ కూడా మానేయడం చాలా చాలా ఇంపార్టెంట్ మీరు వర్కౌట్స్ చేయండి మన మనం ఎంత వర్క్ అయితే చేస్తున్నామో ఆ వర్క్ తగ్గ ఫుడ్ అనేది మీరు తీసుకోండి ఎక్కువగా వాటర్ కన్జ్యూమ్ చేయండి అండ్ కొంతమంది ఏంటంటే యూరిన్ వచ్చినప్పుడు కూడా అమ్మాయిలు కాలేజ్ లో కానీ స్కూల్స్ లో కానీ వాష్రూమ్స్ కి వెళ్లడానికి చాలా సిగ్గుపడిపోతుంటారు అలా ఎందుకమ్మా సిగ్గుపడ్డం మీకు ఎప్పుడైతే వాష్రూమ్స్ అనిపిస్తో టాయిలెట్ వచ్చినా బాత్రూమ్ వచ్చినా వెళ్ళిపోవాలి వెంటనే ఎప్పటికప్పుడు ఫ్రీ చేసుకుంటూ ఉంటేనే మీకు అదర్ ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉంటాయి ఎందుకంటే లేడీస్ లో చూసుకుంటే అమ్మాయిలల్లో ఈ మూత్రనాళం అనేది చాలా దాని లెంత్ చాలా తక్కువ ఉంటుంది ఫోర్ టు ఫైవ్ ఏ ఉంటుంది దీని వల్ల ఏంటంటే అందులో దానితో పాటు ఇది స్ట్రైట్ గా ఉంటుంది ఆ మూత్రనాళం అనేది ఇలా స్ట్రైట్ గా ఉండడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియా ఫంగస్ అనేవి ఫాస్ట్ గా వెళ్ళిపోతాయి లోపలికి అప్పుడు యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఫ్రీక్వెంట్ గా వస్తూ ఉంటాయి సో దానికి మళ్ళీ మీరు హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చెకప్స్ చేయించుకొని మళ్ళీ ఏ ఒక యాంటీబయాటిక్స్ తీసుకొని చాలా అయిపోద్ది మీ బాడీ మొత్తం కూడా సో అందుకని నేను చెప్పేది ఏంటి అంటే ఎప్పటికప్పుడు సిగ్గు మొహమాటాలు వదిలేసి చక్కగా యూరిన్ అనిపించినప్పుడు వెళ్ళండి మంచి ఫుడ్ తీసుకోండి మీరు నాన్ వెజ్ తినాలి అనుకుంటే మీకు నాన్ వెజ్ గ్రేవింగ్స్ ఎక్కువ ఉంటే చక్కగా ఇంట్లో కుక్ చేసుకొని తినండి పిచ్చి పిచ్చి ఆయిల్స్ వాడకుండా పిచ్చి పిచ్చి లైక్ కెమికల్స్ ఉన్నవి ఏమి వాడుకోకుండా మంచిగా తినండి ఏమీ అవ్వదు సో ఇవి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న అమ్మాయిలకి మెయిన్ చూసుకునేది మనము సో మరి ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్ ఎలాగో తెలిసి తెలియక ఇది ఇర్రెగ్యులరైజ్ అయింది మరి దీన్ని రెగ్యులరైజ్ ఎలా చేయాలి అని అని కొంతమంది అడుగున్నారు సో దీనికి రెగ్యులరైజ్ చెయ్యాలి అంటే ఫస్ట్ అన్నిటికన్నా కూడా ముందు నేను చెప్పిన ఏ చెత్త అయితే ఉందో ఈ ఫుడ్ అంతా తినడం మానేసి చక్కగా ఆకుకూరలు కూరగాయలు తినండి మంచిగా వాటర్ తీసుకోండి యోగా మెడిటేషన్ ఎక్సర్సైజెస్ ఇవి రెగ్యులర్లీ ప్రాక్టీస్ చేయండి చక్కగా రన్నింగ్ చేయండి స్విమ్మింగ్ చేయండి అండ్ దానితో పాటు ఇంట్లో ఏవైతే వర్క్స్ ఉంటాయో హోమ్ లో చేసుకున్న ఆ వర్క్స్ అన్ని కూడా మీకు మీరు చేసుకోవడం అలవాటు చేసుకోండి మన శరీరానికి కొంచెం పని చెప్పండి వెయిట్స్ క్యారీ చేయండి చిన్నపాటి వెయిట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటే ఇది అనేది మీకు కరెక్ట్ అవుతూ ఉంటుంది అండ్ వెయిట్ ఎవరైతే ఎక్కువగా ఉంటారో ఒబెసిటీ ప్రాబ్లం ఉంటుందో సో వాళ్ళు కొంచెం బరువు తగ్గడానికి ప్రయత్నించండి ఇవి మెయిన్ రీజన్స్ అంటే ఇవి ఈ టిప్స్ పాటిస్తే ఈజీగా మీరు ఈ రెగ్యులర్ పీరియడ్ నుంచి బయట పడవచ్చు సో ఆయుర్వేదిక్ రెమెడీస్ కూడా కొన్ని చెప్తాను ఇవి నేచురల్ గా మీరు చేయగలిగేవి మీకు ఇంకొన్ని హెబ్స్ తో కూడినవి ఏమైనా కావాలి అని అంటే హెర్బల్స్ చెప్తాను అవి మీకు బయట దొరుకుతాయి లేదు అంటే మమ్మల్ని కాంటాక్ట్ అయినా మేమైనా ప్రొవైడ్ చేయగలము సో అయితే ఏంటి అని అంటే శతావరి శతావరి అనేది ఉమెన్స్ కి వండర్ఫుల్ హెల్త్ అని మనం చెప్పుకోవాలి సో ఈ శతావరి అండ్ సుగంధ వేర్ల చూర్ణము ఈ పౌడర్ ఒకటి అండ్ అశోక లోద్ర లోద్రామ్మబంక గుడుచి సో ఇవన్నీ కూడా జటామాంసి ఇవన్నీ కూడా చక్కగా మీకు ఆయుర్వేదిక్ షాప్స్ లో దొరుకుతాయి ఈచ్ వన్ ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని అంటే ఒక్కొక్కటి యాభై గ్రాముల లెక్క చొప్పున మీరు తెచ్చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం కలిపి వేసుకొని పౌడర్ చేసేసుకొని అంటే పొడి చేసేసుకొని చక్కగా తేనెలో కలుపుకొని ముద్దలా చేసుకొని తీసుకోండి లేదు అని అంటే చక్కగా ఒక పూన్ పౌడర్ ని ఒక గ్లాస్ వాటర్ లో హాట్ వాటర్ లో మిక్స్ చేసేసుకొని అంటే వేడి నీళ్ళలో కలిపేసేసుకొని తాగేయండి చక్కగా మీకు హార్మోన్స్ అన్ని కరెక్ట్ గా రిలీజ్ అయిపోతాయి వెయిట్ లాస్ అవుతారు అండ్ పీరియడ్ కూడా రెగ్యులరైజ్ అవుతుంది సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టిప్స్ పాటించండి ఇంకొంతమంది ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న అమ్మాయిలను చూసుకుంటే మనం యాక్ని కూడా వస్తుంది ఫేస్ మొత్తం మొత్తం పింపుల్స్ పీరియడ్ పింపుల్ అంటారు దాన్ని లేదు అంటే పీరియడ్ లేట్ పింపుల్ అంటారు స్ట్రెస్ పింపుల్స్ అంటారు రకరకాల పింపుల్స్ అన్ని కూడా ఇరెగ్యులర్ పీరియడ్ వల్లే వస్తాయి ఫేస్ మొత్తం కూడా పాడైపోతూ ఉంటుంది వీళ్ళకి బ్యాక్ యాక్ని ఎక్కువగా వస్తుంది అంటే ఈ వీప్ నిండా కూడా గుల్లలు గుల్లలుగా రావడం అండ్ షోల్డర్స్ పైన గుల్లలు గుల్లలుగా రావడం చిన్న మొత్తం కూడా ఖరాబ్ అయిపోవడం కొంతమందికి థైస్ దగ్గర కూడా ఉండడం సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ లో ఈ యాక్నీ రియాక్షన్స్ అనేవి ఎక్కువగా హార్మోన్స్ ని మనం కళ్ళం వేసి పట్టుకుంటేనే ఈ రెగ్యులర్ పీరియడ్ నుంచి మనం జాగ్రత్తగా ఉండగలము అండ్ నేను చెప్పిన ఈ ఫుడ్స్ అన్ని మానేయండి ఏమేం ఫుడ్స్ తినాలో అవి కూడా చెప్పాను అవి ఫాలో అవ్వండి దీనికి డైట్ తోటి మేము దీన్ని రివర్స్ చేసుకుంటాము అంటే ఈ రెగ్యులర్ పీరియడ్ని మేము తగ్గించుకుంటాము అనుకునే వాళ్ళు కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి మీకు డైట్ అనేది మీకు వాట్సాప్ త్రూ ప్రొవైడ్ చేయగలము అండ్ దాంతోపాటు హెర్బల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాల్ చేసి బుక్ చేసుకోండి థ్యాంక్ యూ